సో కర్మ సిద్ధాంతాలు గురించి మీరు ఏం చెప్తారు? అవి ఎంతవరకు నిజం?
కర్మ సిద్ధాంతం తప్పకుండా ఉంటుంది స్వామి. మా చిన్న ఒక మా ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనం డిపాజిట్ చేసినాం, బ్యాంకులో డిపాజిట్ చేసినాం. డిపాజిట్ చేసిన తర్వాత మన మనం వెళ్ళిపోతే ఉన్న డబ్బు మన అబ్బాయికి పేరు, బిజినెస్ పేరు మీద ట్రాన్స్ఫర్ వాళ్ళు తీసుకోవచ్చు, డ్రా చేసుకోవచ్చు. ఇది మన కళ్ళ ముందు కూడా కనబడుతుంది. ఇది ఈ ఈ డిపాజిట్ ఈ వచ్చే జన్మ, ఈ జన్మ ఏం ఎంత పుణ్యం చేసుకున్నామో వచ్చే జన్మ వస్తుంది. అవి వచ్చితే దాని ఎంతవరకు ఒక ఫోర్ ఇయర్స్ వరకు నీకు ప్రభావం చేస్తుంది, నీకు పని నువ్వు అన్న మాటలన్నీ జరుగుతాయి దైవ మార్గం. దాన్ని ఆ డిపాజిట్ని మళ్ళీ దాన్ని పెంచుకుంటూ పోతే మంచి ఇంకా మళ్ళీ వచ్చే జన్మ మంచి జన్మ వస్తుంది. లేదా ఆ జన్మ నువ్వు మంచి పేరు లేవో దైవ మార్గం పోదానికి అవకాశం. ఆ డిపాజిట్ నువ్వు ఎప్పుడు వాడేసుకుంటావో జీరో అయిపోతావు. జీరో అయిపోయినప్పుడు నువ్వు ఏమవుతుంది, పది మంది మొదలు నవ్వుపాలు అయిపోతాము. మన మనశ్శాంతి ఉండదు, మనశ్శాంతి వెళ్ళిపోతుంది. మనశ్శాంతి ఎవరి దగ్గర ఉందో వాడు బిచ్చగాడు కానీ కోటిచ్చ కానీ ఎవరైనా కానీ మనశ్శాంతి కరెక్ట్ ఎవరికి ఉందో వాళ్ళు దేవుడు దేవుడితో సమానం. మనశ్శాంతి ఎప్పుడు పోతుందో అప్పుడు లోకానికి అటాచ్మెంట్ అయినట్టు వాళ్ళు ఇంకా కొద్దిగా ఎక్కడో ఎక్కడో టచ్ అయ్యి ఉన్నట్టు వాళ్ళు. అది పోవాలంటే దైవ మార్గంలో ఉండాలి. దైవ మార్గం అంటే మితాహారం చేయాలి, ధర్మ భోజనం చేయాలి, ఎవరేం బాధ పెట్టుకుంటూ ఉండాలి, ఎవరితో చెప్పుకుంటూ ఉండాలి, ఉన్నది చెప్పుకుంటూ లేకుంటే ఊపాలి. అప్పుడు దైవ మార్గం పోవడానికి అవకాశం ఉంది.
ఓకే, ఈ కర్మ సిద్ధాంతాలు మీరు నమ్ముతారు కదా?
హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను.
అంటే మనం ఒక తప్పు పని చేస్తున్నాం అంటే దానికి కర్మ అనేది అనుభవించాల్సి వస్తుంది ప్రతి పాపంకి.
తప్పకుండా తప్పకుండా. ఇప్పుడు నాకు ఒక ఒక గురువు గారు, నాకు చాలా మంది గురువు, దత్తాత్రేయ ఇరవై నాలుగు మంది గురువులు ఎట్టున్నారు, నాకు కూడా అరవై మంది గురువులు ఉన్నారు.
అవునా?
అరవై మంది గురువులు ఎట్లా అంటే, ఒక కన్ను పోయింది ఒక అతనికి. ఎందుకు పోయింది కన్ను అంటే ఏదో ఏదో చేసినాడు పాప, ఈ జన్మ అనుభవిస్తున్నాడు. ప్రతి ఒక్క దానికి ఒక నోరు లేదు, ఏదో తిట్టినాడు, కాలు లేదో అమ్మన గురువున ఎవరినో తన్నినాడు, అందుకే ఈ జన్మ అనుభవిస్తున్నాడు. వీళ్ళంతా గురువులు సమానం. వీళ్ళంతా ఒక అతను నాకు రెడ్డి అని ఉండే ఒక అతను, మాణిక్ శర్మ శిష్యుడు. అతను చిన్న కథ చెప్పినాడు. అతను కలియుగంలో కొన్ని వేల మంది తప్పులు చేసుకుని కలి యమలోకంలో లైన్ కట్టేసారంట. కొన్ని వేల కిలోమీటర్లు పాపులు నిలబడరంట. వాళ్ళు రాత్రి పగలు వాళ్ళు శిక్షిస్తే టైం సరిపోతలేదంట. అప్పుడు బాధపడి ఏం చేసినాడు, విష్ణుమూర్తి దగ్గర పోయినంట యమధర్మరాజు. స్వామి మాకు టైం లేదు, మా ఫ్యామిలీతో మాట్లాడడానికి లేదు, ఈ జస్ట్ నిద్రపోవడానికి లేదు, ఎట్లా అంటే అని చెప్పినాడంట. కలియుగంలో తొంభై తొమ్మిది పర్సెంట్ అనుభవిస్తారు కింద కలియుగంలో. ఓ టెన్ పర్సెంట్ వన్ పర్సెంట్ అప్పుడు నువ్వు వాళ్ళకు శిక్షించాలంటారు అనమాట. అందుకే కలియుగంలో అయిపోయింది. ఎన్ని ఎన్ని ఒకప్పుడు సర్దియో ఏదో ఉంటుండే ఒక నలభై యాభై ఏళ్ళ కింద. ఇప్పుడు ఎన్ని జ్వరాలు వచ్చినాయి స్వామి, రోమ రోగానికి రకరకాల రోగాలు వచ్చినాయి, అను అనుభవించాల్సి వస్తుంది వాళ్ళు. ఇప్పుడు నేను కొంతమంది అంటారు అక్క చెల్లెల సొమ్ము తినేస్తారు, అన్నదమ్ముల సొమ్ము తినే, ఇప్పుడు వాళ్ళంతా బాధపడుతుంది ఇప్పుడు చాలామంది. మొన్న ఒక అతను వచ్చాడు మా దగ్గర అనుకోకుండా, వాళ్ళ అమ్మని వాళ్ళ వాళ్ళ అమ్మ అన్నప్పుడు ఏ మాత్రం సేవ చేయలేదు, ఆస్తి మాత్రం ఏ విధంగా తమ్ముళ్ళని మోసం చేయాలి అది చేయాలంటే ఎట్లయితే స్వామి. మళ్ళీ మళ్ళీ భజన చేసేవాళ్ళు, రామ రామన భజన చేసేవాళ్ళు, పూజ చేసేవాళ్ళు, మంచి కులంలో పుట్టిన వాళ్ళు ఆ తప్పు పని చేసే ఎట్లా తప్పు సార్? కర్మానికి తప్పకుండా అనుభవించాల్సిందే. Hundred percent ninety nine percent నా అనుభవంలో హండ్రెడ్ పర్సెంట్ అనుభవించాల్సిందే.
అంటే ఈ ప్రయాణంలో మీకు అటువంటి ఏమైనా ఎదురైనాయా? అంటే
చాలా ఎదురైనాయి. ఇప్పుడు ఎట్లా అంటే నాకు పోయిన జన్మ కొన్ని తప్పులు ఉండొచ్చు నాకు.
ఓకే. అంటే పూర్వ జన్మలు కూడా ఉంటాయి.
కొన్ని జన్మలు నాకు తప్పులు ఉన్నాయి, తప్పకుండా ఉన్నాయి. దా ఇప్పుడు
మనిషి అంటే ఎన్ని జన్మలైనా పుట్టొచ్చా?
అది నూట యాభై వరకు జన్మ ఎత్తాల్సిందే.
నూట ఆహా!
నూట నూట యాభై మనిషి పాపాలన్నీ పో పాపాలన్నీ అయిపోయే వరకు జన్మ ఎత్తాల్సిందే.
న్యూట్రలా? ఓకే.
అన్నీ ఇప్పుడు ఏ పాపం చేస్తే ఆ ఆ యోనిలో పుట్టాల్సిందే. పంది పల్లి చేస్తే పందిలో పుట్టాల్సిందే, మేక మేక అంటే మేక జన్మ ఎత్తాల్సిందే. అన్నీ ప్రతి దాంట్లో లాస్ట్ ఇవన్నీ అయిపోయి మళ్ళా
ఆహా! ఆ! మనిషి జన్మ పూర్వ జన్మలు కూడా ఉంటాయా? మనిషి జన్మ.
అంటే ఈ జన్మ రావాలని ఏముండదు.
ఆ!
ఎన్ని ప్రాణులు ఉన్నాయి లోకంలో, అన్ని ప్రాణులు దాంట్లో పోవాల్సిందే.
అచ్చా!
మా మానవ జన్మ వస్తుంది నమ్మకం లేదు.
అంటే ఆహ్, ఇప్పుడు పందిలాగానే పుట్టినాం అనుకోండి. అంటే పందిలాగా పుట్టినప్పుడు కూడా పందికి కర్మలు కూడా ఉంటాయి. దాని అది కూడా అనుభవిస్తది.
పక్కా పక్కా. ఇప్పుడు చిన్న కథ చెప్తాను. ఒక గురువు శిష్యుడు, చాలా ప్రేమైన శిష్యుడు ఇద్దరు. ఆ గురుగారు ఒక తప్పు పని చేసినాడు. తప్పు చేసి ఆయన పంది జన్మ వస్తుంది అని నాకు అర్థమైపోయింది గురువుకు. చెప్పిన శిష్యుని చెప్పిన నేను, ఓ పంది కడుపులా ఇక్కడ చుక్క, తలకు ఒక చుక్క వస్తుంది, అది నేను, అది చుక్క నేను, కాబట్టి నువ్వేం చెయ్యి, పుట్టినాక ఎంతో చంపేసినాను, నా జన్మ క్లోజ్ అయిపోతే మళ్ళీ మానవ జన్మ వచ్చేస్తా అని చెప్తాడు. శిష్యుడు సరే అంటాడు. ఎదురుగా పంది ఈనుతుంది, ఈయన చనిపోతే పంది ఈనుతుంది. ఆ చుక్క ఉన్న ఒక ఒక పంది పిల్ల పుడుతుంది. పుడితే ఈ శిష్యుడు ఏం చేస్తే కత్తి తీసుకొని పోయి సంపాదన పోతాడు. ఆ పంది పిల్ల ఏమంటే ఈ మురికి నాకు చాలా బాగుంది, శిష్యుడు నాకు సంపకు, ఇది అనుభవించినాక వస్తా అంటాడు అనమాట. ఆ రుచి నాకు బాగుంది, ఈ పెండ ఇది రోత బాగుంది, నువ్వు నన్ను ఏం చంపకు ఇలా ఆయనకు అంటే వదిలేస్తాడు అనమాట.
హ్మ్. <chuckles>
ఆ జన్మ వస్తే అది అనుభవించ, దానికి అదే ఆ సంతోషం కనపడుతుంది. అది ఇప్పుడు దొంగ ఉన్నాడు, ఉదాహరణకు దొంగ ఉన్నాడు, ఆ రుచి దొరికింది, కష్టపడి లేదు, కొడతారు పోలీసులు కొడతారు, తీసుకొని జైలు వేస్తారు, వాడు మళ్ళీ అనుభవిస్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ దొంగతనం చేసుకుని పోతూనే ఉంటాడు వాడు చచ్చిపోయేదాకా.
ఓకే.
ఓన్ చేత చచ్చిపోయాక మళ్ళీ జన్మ ఎత్తుతాడు.
ఓకే.
కర్మ తప్పకుండా అనుభవించాల్సిందే ఎవరైనా సరే, గురువులేని తప్ప తప్పది. ఎప్పుడు చూడు రామకృష్ణ పరమహంసకు క్యాన్సర్ వచ్చింది, వచ్చి చనిపోయిన వివేకానంద స్వామికి ఆయనకు వచ్చింది, ఆయన అట్లా అనుభవించారు. చాలా మన ఈ గౌతమ్ కూడా చేయాల్సి వచ్చింది, అనుభవించ తప్పదు అది.
ఓకే.
కానీ ఒకటి ఏంటంటే మనకు పది సంవత్సరాలు వచ్చేది తొందర వచ్చేస్తుంది మనకు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు అంటే మొదటి నుంచి మీరు అయ్యప్ప స్వామి భక్తులేనా? లేకుంటే ఆహ్, శివుడిని పూజించడం అట్లా?
ఫస్ట్ ఫస్ట్ హనుమంతుని పూజ భక్తుని నేను, ఆంజనేయ భక్తుని.
ఆ!
ఆంజనేయ భక్తుల తర్వాత రాముని భక్తుని అయినాను, రాముని భక్తుల తర్వాత శివభక్తుని అయినాను, శివభక్తులు అయినాక అయ్యప్ప దాంట్లోకి వచ్చేసినాను.
హ్మ్. హ్మ్.
వచ్చిన తర్వాత నూటలు అయిపోయింది, అంత సమానం అయిపోయింది. ఒకటి ఏంటంటే ధర్మం ఎక్కడుందో దేవుడు అక్కడ ఆ రూపంలో వచ్చేస్తాడు, ఒకటే రూపంలో. ఇంకా ఈ పది అవతారాలు మనకు అవసరం లేదు, అంతా ఒకటే, అంతా ఒకటే.
అన్ని అందరూ ఒకటే.
నువ్వు ముస్లిం అనుకో, క్రైస్తవం అనుకో, ఏదైనా అనుకో, మంచి మార్గం వచ్చేసిందంటే ప్రేమనే దేవుడు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు నీ దగ్గర ప్రేమ ఉంటుందో అప్పుడు నీ దగ్గర దేవుడు ఉన్నట్టు, నీ దగ్గర ఎప్పుడు క్రోధం ఉంటుందో అప్పుడు దయ్యం ఉన్నట్టే నీ దగ్గర.
హ్మ్.
సో కఠోర దీక్షలు మీరు ఏమైనా చేసిర్రా?
కఠోర ఇప్పుడు నేను ఉదాహరణ చెప్తాను. కఠోర అంటే సంవత్సరాలు సంవత్సరాలు ఏం చేయలేదు. నేను దేవుడి ముంగట ధ్యానంలో కూర్చుంటే అప్పుడు డిపార్ట్మెంట్లో ఉన్నా, కూర్చున్నాక నాకు ఏదో లోకంలో వెళ్ళిపోయినట్టు మూడు రోజుల దాకా లేవాలి. మా మిస్సెస్ నన్ను లేపది అట్లా మూడు రోజులు అట్లా.
ఆ!
అప్పుడు నా విఐపి డ్యూటీ ఉంటుంది, నాకు స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది. నేను ఎక్కడ భోజనం విఐపీలు తింటారో అక్కడ మేము పోయి చూడాలి, చెక్ చేయాలి అందరికి. ఆ డ్యూటీ పడేది నాకు. నేను మూడు రోజులు పోయిన తర్వాత కూడా మా ఆఫీసర్ ఎవరు ఏమనేది కాదు నన్ను. మూడు రోజులు పోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లేట్ వచ్చినా వాళ్ళ వాళ్ళకు మెమో ఇచ్చేవాళ్ళు. నాకు మెమో లేదు ఏం లేదు. వాళ్ళు నన్ను చూసి తల ఉంచేవాళ్ళు. నన్ను అడిగేది ఏంటంటే, సార్ నేను కూర్చున్నాను ఇట్లా నాకు ధ్యానం వెళ్ళిపోయినా ఎక్కడో నాకు అర్థం కాలేదు, ఎక్కడెక్కడ తిరిగి మళ్ళీ వచ్చేసినాను, ఆ లోకం ఇక్కడ అర్థం కాలేదు అని చెప్పినాను. అబద్ధం చెప్పేది కాదు. ఎప్పుడు దైవ మార్గంలో ఉన్న వల్ల అబద్ధం ఆడద్దు లెక్కకు. అబద్ధం ఆడితే నువ్వు ఒక మెట్టు దిగినట్టే.
హ్మ్.
అబద్ధం ఆడినా కొద్దీ ఒక మెట్టు దిగినట్టే నువ్వు అనుకోవాలి, నీ మనసుకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఇట్లా ఇట్లా పట్టుకున్నావు అనుకోండి, ఇట్లా మట్టి ఇచ్చేసి నోటి పట్ట ఆ రోగం వెళ్ళిపోతుంది, అంత శక్తి వస్తుంది.
హ్మ్.
చనిపోయిన వాళ్ళు కూడా లేపొచ్చు స్వామి.
అవునా?
ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా అది దైవ మార్గము నిత్య ఏమంటారు ధర్మ మార్గము సరిగ్గా అయిన నిష్ఠ ఉన్నవాడు ఇప్పుడు కూడా లేపొచ్చు, ఇప్పుడు కూడా చేయొచ్చు.
ఎట్లా అది? అంటే దైవ మార్గంలో ఉన్న వాళ్ళే లేవగలుగుతారా?
ఇప్పుడు నేను మీకు ఒక ఇక్కడ ఒక ఫ్యాక్టరీ ఉంది, ఆయన వివేకానంద హాస్పిటల్ ఉంది, మన ఇప్పుడు ఉంది కదా రాజా ప్రజాభవన్ ఒకటి ఉంది, దాని పక్కకు ఉంది హాస్పిటల్. అటు పోయినాను, పోయి చూసిన చూస్తే అతను మామూలుగా హాస్పిటల్ ఉన్నాడు. నేనే ఈయన చనిపోతాడు ఇంకా మూడు రోజుల దాకా చనిపోడు అని చెప్పినాను. మూడు రోజుల దాకా ఉంటాడు, ఆయన చేసుకుంది కొద్దిగా ఉంది, అది లిమిట్ అయ్యి సరిగ్గా మూడు రోజులు చనిపోయినాడు. ఇక్కడ ఎల్లమ్మ టెంపుల్ ఉంది, బల్కంపేట ఎల్లమ్మ. ఆ మెయిన్ గుడి ఎవరిదో ఆమె ఓనరు, మగపిల్లలు లేరు, ఆడమే దానికి ఇన్ఛార్జ్. ఆమె మా ఇంటి దగ్గర వచ్చింది. ఆమె దైవ దైవ మార్గం బాగా చేసేది. ఆమె కూడా అట్లనే వస్తే నేను ఇది బాగాలేదు, మూడు రోజుల తర్వాత దశమి వస్తుంది, ఆ రోజు ఆమె కూడా అదే రోజు చనిపోతే అదే రోజు చనిపోయింది. వాళ్ళు అన్నారు, ఏ స్వామి అన్ని నరాలు తెగిపోయినాయి, ఒక గంట సేపట్లో చనిపోతుంది అని చెప్పినారు నిమ్స్ హాస్పిటల్. ఏం చాలు మూడు రోజులు దాకా అట్లా. ఇప్పుడు ఇప్పుడు ప్రూఫ్ ఉన్నారు ఇక్కడనే దేవం బస్సు ఉంటారు. మూడు తర్వాత దశమి రోజు చనిపోయింది ఆమె.